కర్ణాటక రాష్ట్రం బీదర్లో శివాజీ చౌక్ దగ్గర ఏటీఎంలో సిబ్బంది అక్కడ డబ్బు మారుస్తున్నారు, డబ్బు పెడుతున్నారు. ఏటీఎంలో నగదు పెడుతున్నప్పుడు ఇద్దరు దుండగులు అయితే ఆ బైక్ మీద వచ్చి వాళ్ళపై కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో సిబ్బందిలో ఒకరు అక్కడికక్కడే చనిపోయారు, ఇంకొకరు గాయాలయ్యాయి. వారిని కొట్టి మరీ అక్కడ ఉన్నటువంటి డబ్బును తీసుకుని వెళ్ళిపోయారు ఈ దుండగులు బైక్ మీద. వాళ్ళు బైకులు మార్చుకుంటూ హైదరాబాద్ వచ్చేసారు. మొత్తానికి హైదరాబాద్లో వీళ్ళకి ఎవరో సహాయం చేస్తే అఫ్జల్ గంజ్లోనైతే తలదాచుకున్నారు. వెంటనే కర్ణాటక పోలీసులు కూడా వాళ్ళని వెంబడిస్తూ ఇక్కడికి వచ్చారు. అలాగే హైదరాబాద్ పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేశారు. దాంతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసులు అయితే ఎంక్వైరీ చేశారు. అలాగే మధ్యలో టోల్ గేట్ల దగ్గర అన్ని దగ్గర చెకింగ్ అయితే పెట్టారు. చివరికి వాళ్ళు హైదరాబాద్ అఫ్జల్ గంజ్లోనైతే పోలీసులకి చిక్కారు. అందులో ఒకడు పోలీసులు చూసి పారిపోతుంటే పోలీసులు అయితే వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇంకొకడిని అయితే పట్టుకోవడానికి మరో కొంతమంది పోలీసులు అయితే వెళ్ళారు. బీదర్లో ఉన్నటువంటి దొంగలు హైదరాబాద్ వరకు వచ్చేసారు. అంటే ఎంత దారుణం పక్కన పెడితే, చేసింది దారుణమే, కానీ వీడికి సపోర్ట్ చేసింది ఎవడైతే ఉన్నాడో వాడిని ఫస్ట్ కాళ్ళు చేతులు తీసేయాలి వాళ్ళకి. ఈరోజు ఒక కుటుంబం రోడ్డు మీద పడింది. సపోర్ట్ చేస్తున్నారు కదా, ముఖ్యంగా అందరికీ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు ఈ దొంగ పనులకి, ఉగ్రవాదులకి. ఇది ఈ దేశానికి పెద్ద ప్రమాదం.